హాయ్, గుడ్ ఈవెనింగ్. ఎవరు ఈరోజు ఫస్ట్ మొదలుగా వచ్చేది ఎవరు? Hi, good evening. ఎవరు లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్వాగతం, లైవ్కి స్వాగతం. కామెంట్ చేయండి ఫ్రెండ్, ఎవరు అనేది తెలుస్తుంది కదా. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Welcome to live.
గుడ్ ఈవెనింగ్ అందరికీ. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, ఆటోమేటిక్ లైక్ వచ్చేస్తుంది. గుడ్ ఈవినింగ్ లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవెనింగ్. బాగున్నారు అందరూ? టీ తాగారా? హాయ్, గుడ్ ఈవెనింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చి కామెంట్ లైక్ చేయండి friends. Hi Vijay, good evening. బాగున్నారా? ఎక్కడి నుంచి బ్రో విజయ్? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ నీకు కూడా విజయ్. ఎక్కడి నుంచి? లైక్ చేయండి ఫ్రెండ్. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. నేను Yellareddypet. Hi Rajitha, good evening. Tea తాగినావా బ్రో? నేను ఎల్లారెడ్డిపేట నుంచి, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను ఎల్లారెడ్డిపేట. మీరు ఎక్కడి నుంచి విజయ్? హాయ్ రజిత, టీ తాగినావా అంటున్నా. అర్థం కాలే. ఈ త్రిబుల్ డబ్ల్యూ అంటే అర్థం కాలేదు బ్రో. లైక్ చేయండి ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. లేదా పైన త్రీ డాట్స్ ఉంటాయి, అక్కడ టచ్ చేస్తే లైక్ లైక్ ఆప్షన్ కనబడుతుంది. ఇచ్చారా? Okay, thank you Vijay bro. Like చేయండి. రజిత, ఇంకేంటి విషయాలు? లైవ్ పెట్టినావా ఈరోజు? పొద్దున నేను గమనించలేదు, హోటల్లో బిజీ ఉన్నా. ఎలా బాగున్నారా అందరూ? ఈ ఛానల్ పేరు రజిత సంపత్ కుమార్ కదా? సిరిసిల్ల అన్నారు కదా?
హలో, హాయ్, గుడ్ ఈవెనింగ్ అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. లైక్ వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి ప్లీజ్. ఇంకా చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. కామెంట్ చేస్తే తెలుస్తుంది కదా, ఇక్కడ రిప్లై ఇస్తాను, కామెంట్ చేయండి. విజయ్ గారు ఉన్నారా? గోవింద భక్తి వచ్చేలా గోవింద, ఎలా ఉన్నారు అండి? బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? తిన్నాను, మీరే మీరు తిన్నారా? Bhaktavatsala Govinda, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ఎక్కడ నుండి మీరు? అదే బీ హోటల్లోనే బిజీగా ఉన్న రజిత, నేను అందుకే రాలేకపోయినా ఈరోజు. నమస్తే. పేరు సరిగా కనపడట్లేదు. Thank you అండి. భక్తవత్సల గోవింద, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి నాకు. మీరు ఎక్కడి నుంచి? నమస్తే అంకల్, నమస్తే అన్నారు. ఈ పేరు సరిగా కనబడట్లేదు నాకు. మీరా నేమా? ఓ killer Santhu name Meera. Okay, welcome Meera. నేను అడిగినా కదా రజిత, సిరిసిల్ల మీది సిరిసిల్లనా అని. అవును, అర్థమైంది. నేను ఇక్కడనే మీ పక్కనే ఎల్లారెడ్డిపేట, విజయవాడనా సార్? Okay, thank you. Vijayawada నుంచి చూస్తున్నారా? పేరు ఛానల్ నేమ్ అది Bhaktavatsala go Govinda. Anjali good evening. నమస్తే మామయ్య గారు, నమస్తే Anjali, good evening. Anjali tea తాగినావు Anjali? Hi Saroja, good evening. Good evening Anjali. Okay Saroja, thank you like ఇచ్చినందుకు.
చాలా చాలా సంతోషం అండి. స్వామివారు అంటే ఇష్టం నిజమే. వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ ఇష్టమే. టీ అలవాట్లేదా అంజలి? తిన్నా తిన్నా సరోజ, తిన్నా మధ్యాహ్నమే. ఒకటి పన్నెండున్నరకే తింటా నేను. తిన్నాక కొద్దిసేపు పడుకొని లేచిన, ఇప్పుడే టీ తాగినా, లైవ్ పెడదాం కొద్దిసేపు అని పెట్టినా. తిన్నావా సరోజ? నువ్వు తిన్నావా సరోజ? అవునా? ఏ సినిమాకి అంజలి? ఏ సినిమాకి వెళ్తున్నారు? సంక్రాంతి సినిమాకా? ఇంకా తినలేదా సరోజ? ఏంటి ఇంతసేపు ఇంత టైం అయింది ఇంకా తినలేదా? అంటే పొద్దున టిఫిన్ తోటే ఉన్నావా ఇంతసేపు? అదే వెంకటేష్ సంక్రాంతి సంక్రాంతికి వస్తున్నాం. బాగుందట సినిమా, బాగా చాలా బాగుందట. Anjali favourite hero, favourite hero Venkatesh. అబ్బాయికేమో మహేష్ బాబు ఫేవరెట్ హీరో. తినాలి సరోజా, ఇంత లేట్గా తింటే ఎట్లా? లైవ్ లైవ్ అనుకుంటా తిండి కూడా మన తినట్లేదు అయింది. ఇంకేంది మా అంటే చేసిన అయింది కదా, ఇంకా టెన్షన్ ఎందుకు? హాయిగా తిను. గోవింద గారు ఉన్నారా? ఇంకేంది టెన్షన్ లేదు కదా. ఇంకో ఇంకోటి అదే అవుతుందిలే. గుర్తుండదు అంజలి, నీ విషయాలు ప్రతిదీ గుర్తుంటుంది నాకు. మనకు నచ్చిన వాళ్ళ విషయాలు అన్నీ గుర్తుకుండాలి, అంతే కదా. సరోజ ఇంకేంటి? మీరు ఢిల్లీలో, మేము ఇక్కడ గల్లీలో. అంజలి టైం ఇప్పుడే, ఇప్పుడు సినిమా ఎక్కడిది? సిక్స్ ఓ క్లాక్ కదా. కొంచెం దూరం వెళ్ళాలా? మీ ఊరు దగ్గర ఉంటుందా? ఏముంటుంది సరోజ? తిన్నా, పడుకున్నా, లేచినా, టీ తాగినా, లైవ్ పెట్టినా, హోటల్కి వెళ్ళొచ్చిన, పన్నెండు గంటల దాకా హోటల్లో ఉంటా, అక్కడ కూడా లైవ్ పెట్టినా ఈరోజు. ఒక గంట సేపు అక్కడ హోటల్లో లైవ్ పెట్టినా ఈరోజు. పెడతావా ఇప్పుడు మళ్ళీ లైవ్ పెడతావా సరోజ?
నేను వచ్చాను పెద్ద ఆ, ఆ, గుర్తుంది గుర్తుంది. వచ్చావు వచ్చావు, మర్చిపోయినా. హోటల్లో లైవ్ పెట్టినప్పుడు వచ్చినావు కదా పొద్దున, నిజమే. Thank you ఎందుకమ్మా, గుర్తుంటుంది. సరోజ మర్చిపోయినా అప్పుడు అక్కడ కొంచెం ఆ, గందరగోళంగా ఉంటుంది కదా, టెన్ కిలోమీటర్ వెళ్ళాలి. ఎలా వెళ్తారు మరి? వెహికలా బస్సా? వెహికల్తోనా? ఇంకా విరాట్ రాలేదు. అమ్మ వాళ్ళ కారు మా ఓకే ఓకే, అమ్మ వాళ్ళ కారా? పొద్దున బిజీ ఉంటుంది కదా, అప్పుడే బా లైవ్ పెట్టినప్పుడే కొంచెం బిజీ, కస్టమర్లు కూడా ఎక్కువ ఉన్నారు అప్పుడు. ఏదో మామూలుగా అందరికి హోటల్ చూపించాలని పెట్టినా అక్కడ, లేకపోతే అక్కడ కొంచెం గందరగోళమే ఉంటుంది. కొద్దిసేపు ఉంటుందిలే, ఒక్కొక్కసారి ఒక గంట, అరగంట, గంట, ఒకసారి రెండు గంటలు ఫుల్ బిజీగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అసలు పొద్దున్న నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా తీరికనే ఉండదు. హాయ్, గుడ్ ఈవెనింగ్ అందరికీ. లైక్ వచ్చిన వాళ్ళకి స్వాగతం. లైక్ చేయండి ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. మీ లైక్ ద్వారా ఇంకా లైవ్ ముందుకు వెళ్తుంది కాబట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. తినేసేయి సరోజా, తినేసేయి. ఆ స్టాండే ఇది తెప్పించుకున్నా మొన్న ఆన్లైన్లో. స్టాండ్ లేకపోతే కష్టం కదా, ఎంతసేపు అని పట్టుకుంటాం. ఆ చిన్నది పెడితే అది సరిగా ఉండదు. ఈరోజు కర్రీ టమాటా పప్పు అంజ అంజలి, టమాటా పప్పు, టమాటా పప్పు, టమాటా. స్టాండ్ మొన్న తెప్పించుకున్నా అంజలి, అది సిక్స్ హండ్రెడ్ ఫ్లిప్ అమెజాన్ దాంట్లో తెప్పించుకున్నా. మా అల్లుడు ఆర్డర్ పెట్టిండు, కువైట్లో ఉంటాడు అల్లుడు, అక్కడ నుంచి ఆర్డర్ పెట్టిండు, ఇక్కడ తీసా ఇక్కడికి వచ్చి. హాయ్ స్నేహ, గుడ్ ఈవినింగ్. బాగున్నావా? టీ తాగినావా? ఫైన్, బాగున్నా స్నేహ. టీ తాగినావా? మీదేం కర్రీ అంజలి? ఏం కర్రీ ఈరోజు? తిన్నావా స్నేహ? తిన్నావా?
మాకు వన్ టెన్ కిలోమీటర్ ఉంటుంది హైదరాబాద్. చిన్న అమ్మాయి దగ్గరికి వెళ్ళాలంటే వెహికల్ తీసుకొని వెళ్ళాల్సిందే, ఎందుకంటే నాకు బస్ ఎక్కరాదు, కొంచెం కాళ్ళు ఇబ్బంది కదా. హోటలు లేనప్పుడు ఫోను ఇంట్లో పెట్టి వేసి చూపించి అందరు చూస్తారు. అవును అవును సరోజ, అదే పని చే అప్పుడప్పుడు పెట్టాలి, కానీ వచ్చిన వాళ్ళకి రిప్లై ఇవ్వకపోతే బాధపడతారు కదా, అందుకే చూసుకోవాలి కదా వచ్చిన వాళ్ళు. మష్రూమ్ కర్రీ, మా మష్రూమ్ అది వినడమే కానీ ఇంతవరకు నేను తినలేదు మష్రూమ్. మా ఏరియాలో మష్రూమ్ ఎవరు తినరు, మష్రూమ్ అసలు కననే పడదు అక్కడ. నేను తిన్నాను స్నేహ, తిని కొద్దిసేపు పడుకొని లేచి టీ తాగి లైవ్ పెట్టినా. డార్లింగ్ హాయ్ మావా, హాయ్. ఎవరు? ఈరోజు టమాటా పప్పు Sneha. Hi Sarika, good evening, welcome to live. Tea తాగినావా సారిక? హాయ్ కాకా, హాయ్ డార్లింగ్. ఎవరి డార్లింగ్? పేరు గుర్తుపట్టలేకపోతున్నా. స్నేహదీపిక, ఆ టైం వచ్చినప్పుడు చూస్తూలే. ఎప్పు ఎప్పుడన్నా మనం కలిసినప్పుడు ఖచ్చితంగా నా చేతి వంట రుచి చూపిస్తా. అవునవును సరోజ, పెడదాం, అప్పుడప్పుడు పెడుతూ ఉంటా. Okay Sarika, thank you like ఇచ్చినందుకు. తిన్నాక కా తిన్నా తిన్నా తిన్నా. అసలు ఎవరనేది గుర్తుపడతలేను. డార్లింగ్ అని పేరు ఉంది మరి గుర్తుపట్టలేదు ఎవరు. టీ పెట్టినావా రే సారిక? రవి కోలా హాయ్ రవి, సారంపల్లి రవి, సారంపల్లి అనుకుంటా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తుంది లైవ్, ఇంకా కొందరికి రీచ్ అవుతుంది లైవ్ ద్వారా, లైక్ ద్వారా. రవి కోలా సారంపల్లినా? అవునా?
అనుకుంటున్నా. ఈ డార్లింగ్ ఎవరో చెప్తలేరు, కాకా అని అంటుండ్రు. కాకా ఓకే, పేరు గుర్తుపట్టలేకపోతున్నా. ఛానల్ నేమ్ ఉంది డార్లింగ్ అని. సరిగా రేవంత్ ఏం చేస్తున్నాడు? తిన్నాడా? పడుకుంటాడా మధ్యాహ్నం? టీవీ చూసుకుంటా కూర్చుంటాడా? హాయ్ చెప్పు రవి, ఎక్కడి నుంచి రవి? సరంపల్లి. హాయ్ గుడ్ ఈవినింగ్ అందరికీ, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్. ఇరవై నాలుగు మంది ఉన్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. కాకా చెప్పలేదు డార్లింగ్, అసలు పేరు చెప్పలేదు, గుర్తుపట్టలేదు నేను. సారిక రేవంత్ ఏం చేస్తున్నాడు? అంజలి ఉన్నావా? హాయ్ చెప్పాలి చెప్పాలి రవి, ఎక్కడి నుంచి? సారంపల్లి నేనా కాదా? మామయ్య అన్నా అంటే సారంపల్లి అనుకుంటా. తిన్నా. హాయ్ అంజలి ఉన్నావా? పద్దెనిమిది మంది ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఎవరు ఫోన్ చేస్తురే? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉండి చూస్తున్నారు అందరూ, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఎక్కడ ఏంటి ఎవరు అనేది తెలుస్తుంది కాబట్టి కామెంట్ చేయండి. సరిగా ఉన్నావా? రేవంత్ ఏం చేస్తున్నాడు?
Hello, hi everybody, good evening. హైడ్లో ఉండి చూడకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. అంజలి వెళ్ళిపోయావా? హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంతమంది లైవ్లో ఉండి చూస్తున్నారు, కామెంట్ చేయండి. నాకు బోర్ కొడుతుంది, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డార్లింగ్ ఉన్నావా? రవి కోలా ఉన్నావా? వెళ్ళిపోయావా? హాయ్ అంజలి ఉన్నావా? వెళ్ళిపోయావా? స్నేహ వెళ్ళిపోయావా? చూస్తున్నావా? సరోజ ఉన్నావా లైవ్లో? ఎంతమంది ఉన్నారు లైవ్లో, ఎవరు కామెంట్ చేయట్లేదు. పద్నాలుగు మంది ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. నాకు కూడా బోర్ కొడుతుంది ఇలా చూస్తే. ఎవరైనా కామెంట్ చేస్తూ ఉండండి, హైడ్లో ఉండి చూడకండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. సారిక ఉన్నావా? ఓకే, ఇంకా చెప్పండి.
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के। हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित।